హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పండుగను ఎలా జరుపుకున్నారు? అందరూ బాగానే జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా మేమైతే చాలా సింపుల్గా, పెద్దగా హడావిడేం లేకుండా పూజను జరుపుకున్నాము. అయినప్పటికీ చాలా సంతోషంగా అనిపించింది. ఏదైనా ప్రత్యేకమైన పండుగలు వచ్చినప్పుడు మనము దేవుణ్ణి ఇలా అలంకరించాలి, అలా అలంకరించాలి అంటూ ముందుగా ఏదైనా ప్లానింగ్ అంటూ ఉంటుంది కదా! ఈసారి అయితే నేను అస్సలు ఏమాత్రం ఆ ప్లాన్ కూడా చేయలేదు. వీలైనంత వరకు చేసుకుందాంలే అని అనుకున్నాను. ముందు రోజు మార్కెట్‌కి వెళ్ళి, మాకు దగ్గరలో ఉన్న మార్కెట్‌కి వెళ్ళాము. అక్కడ ఉన్న మట్టి గణపతిని అన్నీ ఒకే చోట దొరుకుతాయి. ఇప్పుడు మార్కెట్‌లోనే గణపతులను కూడా అమ్ముతున్నారు. ఇంకా మట్టి గణపతులైతే చాలా కాస్ట్ పెరిగిపోయాయి. ఒకప్పుడు ఒక 50, 60 రూపీస్ పెడితే వచ్చేది. ఇప్పుడు మాత్రం 200 రూపీస్ అలా పడింది. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే మేము మట్టి గణపతినే పెడతాము. పూజకు కావాల్సిన సామాగ్రి, గణపతిని అక్కడే తీసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మార్కెట్ అంతా విపరీతమైన రద్దీగా ఉంది. నెక్స్ట్ డే పండగ గనక అందరూ కూడా మార్కెట్‌కొచ్చి అన్నీ కొనుక్కుంటున్నారు. మార్కెట్‌లో అన్నీ తీసుకొని వస్తుంటే ఇంకా కాలనీస్ అన్నీ విపరీతమైన రద్దీగా ఉన్నాయి. ముందు రోజంతా గణేష్‌ని తీసుకురావడం కోసం ప్రిపరేషన్స్ అంతా చేస్తున్నారనమాట. చిన్నపాటి విఘ్నేశ్వరునే పెట్టుకుంటాం గనక పెద్దగా పూలమాలలంటూ ఏం తీసుకురాలేదు. చిన్నపాటిది ఒక మల్లెమాలనైతే తీసుకొనొచ్చాను విఘ్నేశ్వరుడి కోసమని. మా గార్డెన్‌లోనే శంకుపూలు చాలా పూసాయి ఈరోజు. శంకుపూలనే తీసుకొనొచ్చి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, శివయ్యకు అంతా ఆ షిరిడి సాయినాథునికి, చిన్ని కృష్ణయ్యకు ఈ శంకుపూలనే అలంకరించుకొని నేను చాలా సింపుల్‌గా నిత్య పూజనైతే చేసుకున్నాను. ఇంకా నిత్య పూజను చేసుకొని ఆ తర్వాత తులసమ్మని కూడా చక్కగా పూజించుకొని తులసమ్మ ముందు ముగ్గులు పెట్టుకొని తులసి పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా విఘ్నేశ్వరుడి కోసం అన్నీ ప్రిపేర్ చేసుకొని పూజ చేసుకోవాలనుకున్నాను. రీసెంట్‌గానే శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయింది కనుక తులసి కోటను పెద్దగా డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయలేదు. అంతా నీట్‌గానే ఉందనిపించింది. ముందు ఉన్న ఈ పీఠాన్ని, ఇంకా ఆ ముందు ఉన్న ఈ టైల్స్‌నంతా మాపెట్టుకున్నాను. చిన్నగా సింపుల్‌గా ముగ్గును పెట్టుకుంటున్నాను. ముగ్గురు పెట్టుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ ఉంచుకొని తులసమ్మకి ధూపాన్ని, దీపాన్ని సమర్పించుకున్నాను. ఇంకా ప్రసాదాలు ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. చెప్పాను కదా! ముందుగా అయితే ఎలాంటి ప్రిపరేషన్ లేదు ఈసారి. ఎవ్రీ టైము ఏదో ఒక చిన్నపాటి డెకరేషన్ అయినా అలాగా ఇమాజిన్ చేసుకొని దానికి తగినట్టుగా ప్రిపేర్ అనేది చేసుకునేదాన్ని. కానీ ఈసారి అటువంటిది ఏమీ లేదు.
ఈసారి ఇంట్లో వినాయకుడి పండుగ జరుపుకోవటం కూడా ఒక విశిష్టత ఉంది మాకు ప్రత్యేకించి. ఎందుకంటే మేము న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ వినాయక చవితి అన్నమాట. ఈ ఇంట్లో, కొత్త ఇంట్లో. మేము లాస్ట్ ఇయర్ అండ్ సెప్టెంబర్లో వచ్చాము ఇంట్లోకి. వినాయక చవితి వేడుకలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ దసరా ముందు వచ్చాము. ఇంకా వచ్చినాక విజయదశమి పండుగని ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా తొలి వినాయక చవితి ఇక్కడ కొత్త ఇంట్లో ఇంకేదైనా స్పెషల్గా చేసుకుందామని అనుకున్నా కూడా ఎందుకో అంతగా ప్రిపరేషన్ అయితే ఏమీ లేదు. ఇంకా చాలా సింపుల్గానే పూజన అనేది అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా వినాయకుడికి పులిహార, ఇంకా ఉడుములు, పరమాన్నాన్ని వండుదామని, నైవేద్యంగా పెడదామని. కాకపోతే చెప్పాను కదా ముందు రోజు అంతగా ఏం చూసుకోలేదని, వరిపిండి అయితే లేదు. సరే మనము ఎట్లాగూ 3 డేస్ అయితే ఉంచుకుంటాను. నేను ఎవ్రీ ఇయర్ కుదిరితే 5 డేస్ లేదంటే 3 డేస్ కంపల్సరీగా ఉంచుకుంటాను విఘ్నేశ్వరుడిని. 3 నైట్స్ అన్నమాట. ఇంకా నాలుగో రోజు అంటే శనివారం రోజు ఉదయం మళ్ళీ పూజ చేసుకొని నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాక ఇక్కడ కాలనీలో అన్ని వినాయకులు ఉంటాయి కదా, ఏదో ఒక దగ్గరగా పంపించేస్తే అక్కడ 9 రోజులు పూజలు అందుకొని మన విఘ్నేశ్వరుడు కూడా ఇంకా ఆ పెద్ద విఘ్నేశ్వరుడితో పాటు ఆ నిమజ్జనాన్ని కూడా తీసుకెళ్తారు. ఇక్కడ ఇంకా పరమాన్నం చక్కగా ఉడికిపోయింది. డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకొని ఇంకా అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. రైస్ కూడా వేడి వేడిగా ఉంటే మనం అంత పులిహోర కలపలేం కదా, చల్లార్చుకుందామని ఈ విధంగా ఒక బేసిన్లో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ బేసిన్లో రైస్ని చల్లార్చుకుంటూ ఈ చల్లారేలోపు ఇక్కడ అన్నీ పోపు వేసుకున్నాను. ఇంకా వేరుశనగ పప్పులు, పచ్చిమిర్చి, పల్లీలు అంతా పోపులో చక్కగా కలిపేసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను ప్రసాదం కోసంగా. మొత్తం కూడా చూపించవచ్చు ప్రసాదాన్ని, కానీ నేను మాత్రం ఈ విధంగా కొంచెం గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. మార్కెట్ నుండి తెచ్చుకున్న పూజా సామాగ్రినంతా ఒక మ్యాట్లో వేసుకొని పెట్టుకుందాం అనుకున్నాను. కానీ మ్యాట్లు కూడా అంత క్లీన్ చేసి లేవు అనిపించింది. పూజకు ఎప్పుడు రెగ్యులర్గా వాడే ఒక శాల్వాని తీసుకొని ఈ విధంగా కిందన పూజ గది ముందు పరుచుకొని అన్నింటినీ ఈ విధంగా ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. మనకు కవర్లో ఉంటే ఏది ఎక్కడ ఉంది అని ఏం తెలియదు కదా. అన్ని రకాల పత్రులు, మొక్కజొన్న పొత్తు, ఎలకపండు ఇవన్నీ ఒక పక్కన పెట్టుకున్నాను.
ముందు రోజు మనం ఏమనుకున్నా, అనుకోకపోయినా కూడా మనకు వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉంటూ పోతే మనకి ఏదో ఒక ఎంకరేజ్‌మెంట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అనిపించింది అబ్బా! ఏదో ఒక చిన్నపాటి డెకరేషన్ అయినా చేసుకోవాలి అని. ఇంకా ఒక చిన్న బొంగు లాంటిది ఉందన్నమాట స్టీల్‌ది. స్టీల్ రాడ్ లాగా సన్నగా ఉంది. ఇక్కడ చూస్తే ఈ రెండిటికి ఫిక్స్ అయిపోతుందా అని కొంచెం చూసుకున్నాను. చక్కగా ఫిక్స్ అయిపోయింది. ఇంకా బ్యాక్‌గ్రౌండ్‌లో ఈ విధంగా ఆర్టిఫిషియల్ బంతిపూల మాలలను పెట్టుకొని కొంచెం గ్రీనరీ కూడా ఉండింది. ఆర్టిఫిషియలే అవి కూడా. ఈ విధంగా సింపుల్‌గా మధ్య మధ్యలో గ్రీనరీ వచ్చేట్టుగా చూసుకొని చక్కగా డెకరేట్ చేసుకున్నాను. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూస్తే చాలా ట్రెడిషనల్‌గా చాలా బాగా అనిపించింది. సింపుల్‌గా. ముందు ఒక క్లాత్‌ని, కొత్త క్లాత్ అనమాట. ఇంతవరకు యూజ్ చేయలేదు. వేసుకొని ఆ తర్వాత పైన ఒక చిన్న చెక్కపీటను ఏర్పాటు చేసుకొని పైన కమలం ముగ్గును పెట్టుకున్నాను. ఇంకా దీన్ని పసుపు కాకుండా గట్టిపిండి అంటూ ఉంటారనమాట. మనకు సారెలో ఎక్కువగా పోస్తూ ఉంటారు. పసుపుని వరిపిండిని కలిపితే మనకు గట్టిపిండి అంటారు. ఇంకా శాంతంగా పసుపు కాకుండా ఇలా గట్టిపిండితో కూడా మనం ముగ్గులు పెట్టుకోవచ్చు. ఇంకా ముగ్గు పెట్టుకొని ఒక కమలాన్ని వేసుకున్నాను. పీఠం పైన వేసుకొని కొంచెము కుంకుమనలాగా ఉంచేసుకొని ఒక కొత్త క్లాత్‌ను, ఒక రవిక బట్టను పైన పరుచుకొని అందులో కొంచెంగా రైస్ వేసుకొని గణేశుడికి మంచిగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఇక్కడైతే పీఠం పైన ఏర్పాటు చేసుకున్నాను. కొన్ని మందారాలు, చామంతులతో విఘ్నేశ్వరుడిని అలంకరించుకున్నాను. ధూపాన్ని సమర్పించుకున్నాను. ఇరువైపులా దీపాలను కూడా వెలిగించుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఆ మంగళహారతి కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. మంగళహారతిని కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. అరటిపళ్ళని, యాపిల్స్‌ని ప్రసాదంగా ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులిహారని, పరమాన్నాన్ని కూడా అంతా నైవేద్యంగా సమర్పించుకున్నాను స్వామివారికి. ధూపాన్ని వేసుకొని ఆ తర్వాత ఇరువైపులా దీపాలను వెలిగించుకున్నాను. కొన్ని అక్షింతలు కూడా ప్లేట్లో కల్పించుకున్నాను. పసుపు గణపతిని చేసి పెట్టుకొని ఆ తర్వాత పంచోపచార పూజను చేసుకొని విఘ్నేశ్వరుడికి ఏవో నోటుకొచ్చిన శ్లోకాలు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అంటూ ఒక శ్లోకాన్ని, ఇంకా తర్వాత సరస్వతీ మాత శ్లోకాన్ని, విఘ్నేశ్వరుడి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పసుపు గణపతి దగ్గర పూలు అక్షితలు వేసుకుంటూ పూజ చేసుకున్నాము. ఇక్కడ ఈ పేపర్ చూసారా? ఆన్‌లైన్‌లో కొంచెం పూజా సామాగ్రిని బుక్ చేసుకుంటే ఆ పేపరు ఇచ్చారన్నమాట మనకు వినాయక చవితి గిఫ్ట్‌గా. ఇంకా దాన్ని పడేయబుద్ధి అవ్వలేదు. పండగ రోజు గనక అక్కడ ఫోటోలో విఘ్నేశ్వరుడు ఉన్నాడు గనక పైన అలాగా డెకరేషన్ పర్పస్‌గా అయితే పెట్టుకున్నాము.
చివరిగా ఇంకా విఘ్నేశ్వరుడికి మంగళహారతి పాట పాడుతూ హారతిని చూపించుకున్నాను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు అంటూ చక్కగా పాట పాడుకొని ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అందరినీ చల్లగా చూడు తండ్రి, ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా ముందుగా నిన్ను పూజిస్తాము, నీకంత ప్రత్యేకత ఉంది, ప్రతి పూజలో నిన్ను పూజించంది ఏ భగవంతుని కూడా తలుచుకోవడానికి వీలు లేదు, అంత శక్తి మహిమ ఉన్న దేవుడు మీరు అనుకుంటూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరినీ చల్లగా చూడు తండ్రి అని మరొకసారి మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని తలుచుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాము. మా పూజ మీకు ఎలా అనిపించింది? మీరందరూ కూడా చాలా చక్కగా పూజ చేసుకొని ఉన్నారని అనుకుంటూ ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.